బాలీవుడ్ స్టార్ రియల్ హీరో సోను సూద్ పరిచయం అక్కర్లేని పేరు. కరోనా సమయంలో ఎంతోమంది వలస కార్మికులకు, పేద ప్రజలకు సాయం చేసి రియల్ హీరో అనిపించుకున్నాడు సోను సూద్. వలస కార్మికుల బాధలు చూడలేక తన సొంత డబ్బుతో వారిని స్వస్థలాలకు చేర్చారు ఈ రియల్ హీరో. దేశవ్యాప్తంగా తన సేవా కార్యక్రమాలను అందించారు. కష్టమని ఎవరు ట్వీట్ చేసినా వెంటనే స్పందిస్తారు సోను. తన టీంని అలర్ట్ చేసి కష్టాల్లో ఉన్న వారిని ఆదుకున్నారు. ఆ సమయంలో నెటిజన్లు సైతం సోనూని దేవుడిలా ట్రీట్ చేశారు. ఈ క్రమంలో సోను సూద్ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తారన్న ప్రచారం కూడా జరిగింది. అయితే ఆ ప్రచారంపై సోను సూద్ తాజాగా స్పందించారు. మూవీ ప్రమోషన్స్ లో భాగంగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న సోను సూద్ ఏం చెప్పారంటే, కోవిడ్ సమయంలో ప్రజలకు సాయం చేసేందుకు గాను తనకు సీఎం, డిప్యూటీ సీఎం, రాజ్యసభ సభ్యుడు అయ్యే అవకాశాలు వచ్చాయని తెలిపారు. అయితే ఆ అభ్యర్థనలను తాను సున్నితంగా తిరస్కరించినట్లు చెప్పుకొచ్చారు. నాకు సీఎం పోస్టుకు ఆఫర్ వచ్చింది, నేను నిరాకరించడంతో డిప్యూటీ సీఎంని చేస్తానని చెప్పారు. జాతీయ నాయకులు నాకు రాజ్యసభ సీట్ కూడా ఆఫర్ చేశారు. అయితే ఆ ఆఫర్లను నేను తిరస్కరించాను. స్వేచ్ఛను కోల్పోవటం నాకు ఇష్టం లేదు, అందుకే రాజకీయాలకు దూరంగా ఉండాలని అనుకుంటున్నా అని ఈ రియల్ హీరో తెలిపారు. ప్రజలు రెండు కారణాల వల్ల రాజకీయాల్లోకి వస్తారు. ఒకటి డబ్బు సంపాదించడం కోసం, లేదా అధికారం కోసం. వాటిలో దేనిపైనా నాకు ఆపేక్ష లేదు. ప్రజలకు సహాయం చేయటం కోసం రాజకీయాల్లోకి రావాలనుకుంటే అది నేను ఇప్పటికే చేస్తున్నాను అని సోను సూద్ తన అభిప్రాయం వ్యక్తం చేశారు.